హలో ఫ్రెండ్స్, టీమిండియా పద పదమూడు సంవత్సరాల తర్వాత ఐసీసీ ట్రోఫీ, పదిహేడు సంవత్సరాల తర్వాత మరి టీ ట్వంటీ ప్రపంచ కప్ గెలిచింది. ఇక ఈ క్రమంలోనే మరి పదిహేను మంది సభ్యులకు, అదేవిధంగా ముగ్గురు ప్లేయర్ అయినటువంటి ముగ్గురు ప్లేయర్స్కు, అదే మన ఎక్స్ట్రా ప్లేయర్లకు కూడా టీమిండియా మరి బీసీసీఐ భారీ నజరానా ప్రకటించిందట. ఆ నజరానా తెలిస్తే మనం షాక్ కావాల్సిందే ఫ్రెండ్స్. ఎందుకంటే బీసీసీఐ జైషా మన ఎప్పుడు కూడా సెక్రటరీ, అదే ఆసియా మరి సెక్రటరీ అయినటువంటి జైషా ఎప్పుడు కూడా టీమిండియాను బాగా ప్రోత్సహిస్తాడు. ఈ క్రమంలో ఫైనల్ మ్యాచ్ కూడా తను మరి వెస్టిండీస్కి వెళ్ళి చూశాడంటే అర్థం చేసుకోవచ్చు. జైషా ఎప్పుడు కూడా మరి క్రికెటర్లకు ముందు వరుసలో ఉంటూ ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తూ మరి వాళ్ళ సాధక బాధకాలు కూడా చూసే ఆటగాడు జైషా. ఇక ఈ క్రమంలోనే మరి వరల్డ్ కప్ గెలవగానే మరి ప్లేయర్స్ అందరికీ కూడా భారీ నజరానా ప్రకటించాడట. అయితే విషయంలోకి వచ్చినట్టయితే టీం మరి కలిసినటువంటి టీం సభ్యులకు నూట ఇరవై కోట్లు మరి వాళ్ళందరికీ కూడా మరి వచ్చేటట్టు మరి జైషా ప్రకటించాడట. వాస్తవానికి మరి టీ ట్వంటీ ప్రపంచ కప్ గెలిస్తే టీమిండియాకు వచ్చేది కేవలం ఇరవై కోట్లే. కానీ మరి ఈ యొక్క కప్పు గెలవగానే ఎంత విలువైనదో అర్థం చేసుకున్నటువంటి మన బీసీసీఐ మరి స్టాఫ్ అందరూ కూడా, అదేవిధంగా బీసీసీఐ చీఫ్ అయినటువంటి జైషా, అదేవిధంగా మన స్టువర్ట్ బిన్ని తండ్రి అయినటువంటి మన రోజర్ బిన్ని కూడా మన వీళ్ళకి తప్పకుండా మనం ఏదైనా మంచి నజరానా ప్రకటించాలని చెప్పి ఆలోచన ఉన్న నేపథ్యంలోనే, అదే కాకుండా మరి మంచిగా బహుమతి కూడా విరాట్ కోహ్లీకి, జడేజాకి, అదేవిధంగా మన రోహిత్ శర్మకు కూడా ఇవ్వాలని చెప్పి ఆలోచన ఉందట. టీ ట్వంటీ మ్యాచ్లు చివరి అని ప్రకటించినటువంటి ఈ ముగ్గురును కూడా ఘనంగా సన్మానం చేసి మరి భారీగా నజరాన్ని ప్రకటించాలని చెప్పి కోరుకుంటున్నట. ఏదేమైనా కూడా మరి మన క్రికెట్ అంటే ఎంతో ఇష్టపడే మన ఇండియా దేశంలో అభిమానులు మెచ్చుకునే విధంగా మన బీసీసీఐ చేస్తున్న పనికి ఎంతో మరి సంతోషం వ్యక్తం చేస్తున్న సోషల్ మీడియాలో క్రికెట్ ఫ్యాన్స్.